జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ నూట యాభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకుల సందర్భంగా ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు కుల నిర్మూలన ఆచరణాత్మక వారంగా జరుపుకోవాలని రాష్ట్ర నాయకులు మండల వెంకన్న పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మండల వెంకన్న, లింగన్న మాట్లాడుతూ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక దేశంలో ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై దాడులు పెరిగాయని, ప్రశ్నించే వారిపై అర్బన్ నక్సల్స్ పేరుతో కేసులు బనాయించి నిర్దిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పూలే స్థాపించిన కుల నిర్మాణాలకై ఉద్యమించాలని, ప్రభుత్వాలు పూలే పేరుతో హాస్టల్స్ పథకాల పేర్లు పెడుతున్నారు కానీ ఆయన ఆశయాలను భవిష్యత్తు తరాలకు అందించలేకపోతున్నారని అన్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా పాఠ్య పుస్తకాలలో ముద్రించి తెలియపరచాలని డిమాండ్ చేశారు.
నేను కాదు మీ పోరాడదాం కుల నిర్మూలనకై, పోరాడదాం కుల నిర్మూలనకై, పోరాడదాం సత్యశోధక సమాజ్ ఆవిర్భావ సందర్భంగా కుల నిర్మూలనకై. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం హిందుత్వ ఫాసిజ విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాద శోధక సమాజ్ ఆవిర్భావ సందర్భంగా కుల నిర్మూలనకై, సత్యశోధక సమాజ్ ఆవిర్భావ సందర్భంగా కుల నిర్మూలనకై. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. పోరాడదాం కుల నిర్మూలనకై, పోరాడదాం హిందుత్వ పోరాడదాం కులోన్మాదం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం కులోన్మాదం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
ఈరోజు సత్యశోధక్ సమాజ్ ఏర్పడినటువంటి రోజు పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన మహాత్మా జ్యోతిరావు బాపులే ఆధ్వర్యంలో సత్యశోధక్ సమాజ్ అనేటువంటిది భారతదేశంలో ఏర్పడింది. భారతదేశంలో విభిన్న కులాలు, మతాలు, తెగలు, జాతులు మీద ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక జాతి మరొక జాతిని అణిచివేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి, వివక్ష ఆ రోజుల్లో ఉండేది. ప్రధానంగా హిందూ మతోన్మాదం, బ్రాహ్మణ భావజాలం అనేది దళిత వర్గాల మీద, నిమ్న వర్గాల మీద, వెనుకబడినటువంటి వర్గాల మీద వాళ్ళ ప్రభావం ఉండేది, అణిచివేత ఉండేది. సాంప్రదాయాల పేరిట వాళ్ళను అణిచివేసేటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే, మహాత్మా జ్యోతిరావు బాపులే ద్వారా వాటన్నిటిని కూడా సమసిపోవాలి, వితంతువులకు కూడా మహిళ మహిళలకు కూడా వివాహం చేయాలనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని సత్యశోధక సమాజ్ ద్వారా కుల నిర్మూలన కార్యక్రమాన్ని వివక్షతలకు వ్యతిరేకంగా సత్యశోధక సమాజ్ ద్వారా ఆయన అనేక సేవలు అందించాడు. నిరక్షరాస్యులకు విద్యను అందించడం, దళితులకు విద్యను అందించడం, ఓ పౌరోహిత్యం చేయడం, బ్రాహ్మణులే కాక మిగతా ఒక ఆదర్శ వివాహాలు చేయడం, సమాజాన్ని ఒక మంచి పద్ధతిలోకి తీసుకురావాలనేటువంటి బ్రాహ్మణీయ హిందూ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, అనేక మందికి స్ఫూర్తిగా నిలిచి ఇలా ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు బాపులే. ఇలా పాలక వర్గాలు కూడా మహాత్మా జ్యోతిరావు పూలేను ఒక పెద్ద సంఘ సంస్కర్తగా కీర్తిస్తున్నారు, విగ్రహాలు కడుతున్నారు, హాస్టళ్లు నిర్మిస్తున్నారు, ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఆయన సూచించినటువంటి ఆశయాలను ఏమాత్రం కూడా పాటించడం అనేది లేదు. ఇప్పటికీ భారతదేశంలో కులం అనేది ఒక వేళ్ళు పోయి ఇలా విలేతాండం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మత
మైనార్టీలు అణగబడినటువంటి వాళ్ళపైన, అణగారిన కులాల పట్ల, మతాల పట్ల మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన, మేధావులపైన దాడులు, హత్యలు చేస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. మరో పక్క ఇవాళ ఎవరైతే ప్రశ్నిస్తున్నారో అలాంటి వ్యక్తులపైన అర్బన్ నక్సల పేరుతోటి జైళ్లలో నిర్బంధ నిర్బంధిస్తున్నటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకోసం ఏ ఆశయం కోసమైతే ఆ రోజు జ్యోతిరావు బాపులే స్థాపించినటువంటి సత్యశోధక్, సత్యాన్ని సాధించు శోధించు అని చెప్పేసి ఒక మహనీయుడు స్థాపించినటువంటి సత్యశోధక్ అనేది ఒక సంస్థ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని, అణగారినటువంటి బీసీ, అట్లా ఎస్సీ, మైనార్టీలకు సంబంధించినటువంటి కులాలకు సంబంధించినటువంటి ప్రజల్ని చైతన్యం చేయడం కోసం ఒక